ఈరోజు మన వీడియోలో ఏపీ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొత్తగా ఇష్యూ చేసినటువంటి ఎల్ఈఏపి లీప్ యాప్, దాన్ని మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఈ రోజు నుంచి అనగా ఏప్రిల్ పదహారు నుంచి కూడా విద్యార్థుల యొక్క అట్లాగే టీచర్స్ యొక్క అటెండెన్స్ కూడా మనం ఈ యొక్క లీప్ యాప్ ద్వారానే మనం నమోదు చేయాల్సి ఉంటుంది. ఈరోజు మన వీడియోలో యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత స్టూడెంట్స్ యొక్క అటెండెన్స్ని యాప్లో ఎలా నమోదు చేయాలనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో ఒకసారి చూద్దాం. కొత్తగా ఏపీ స్టేట్ బోర్డు వాళ్ళు ఇష్యూ చేసినటువంటి లీప్ యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత హోమ్ పేజ్ అనేది మనకి ఇలా కనబడుతుంది. ఇక్కడ యూజర్ నేమ్ అంటే మన యొక్క ట్రెజరీ ఐడి, పాస్వర్డ్. ఇంతకుముందు స్కూల్ అటెండెన్స్ యాప్లో మనం అటెండెన్స్ వేయటం కోసము పెట్టుకున్నటువంటి పాస్వర్డ్ని ఎంటర్ చేసి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ అయ్యే ముందు అథెంటికేషన్ మనకి స్క్రీన్ లాక్ కనుక ఆప్షన్ పెట్టుకుంటే దాని ద్వారా ప్రతిసారి లాగిన్ అవ్వాల్సినటువంటి అవసరం ఉండదు. ఇప్పుడు మనం విద్యార్థుల యొక్క అటెండెన్స్ నమోదు చేయడం కోసము ఈ టైల్లో కనపడుతున్నటువంటి సెకండ్ ఆప్షన్ స్టూడెంట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది, దాని మీద ప్రెస్ చేయాలి. స్టూడెంట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు మనం విద్యార్థుల యొక్క అటెండెన్స్ నమోదు చేయాలి కాబట్టి ఫోర్త్ ఆప్షన్ అయినటువంటి యాక్షన్స్ అని చెప్పేసి ఉంది. ఇక్కడ స్టూడెంట్లో యాక్షన్స్, యాక్షన్స్ మీద ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసరికి student attendance, assessment, T R L TaRL assessment, ఇలా ఐదు ఆప్షన్స్ ఉన్నాయి. రిపోర్టు, స్టూడెంట్స్ యొక్క నమోదు చేసిన అటెండెన్స్ రిపోర్ట్ చూసుకోవచ్చు. అటెండెన్స్ నమోదు చేయడం కోసం ముందు విద్యార్థుల యొక్క డేటాను సింక్ చేయాలన్నమాట. అందుకోసం ఇక్కడ ఎల్లో కలర్లో ఉన్నటువంటి ఈ క్లౌడ్ బటన్ని ప్రెస్ చేస్తే కింద స్టూడెంట్స్ అటెండెన్స్ డేటా అని చెప్పేసి ఆప్షన్ ఉంది, దీని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత విద్యార్థుల యొక్క డేటా మొత్తం సింక్ అవుతుంది. సింక్ అయిన తర్వాత మనకి ఇలా గ్రీన్ కలర్లో టిక్ మార్క్ వస్తుంది. అప్పుడు బ్యాక్ వచ్చి విద్యార్థుల యొక్క అటెండెన్స్ నమోదు చేయడం కోసము స్టూడెంట్ అటెండెన్స్ ఈ ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. అయితే ఇంకా సమయం అవ్వలేదు కాబట్టి అటెండెన్స్ నమోదు చేయడానికి ఆప్షన్ మనకి ఎయిట్ థర్టీ నుంచి ఫైవ్ మధ్యలో కాబట్టి ఎయిట్ థర్టీకి ఇది ఓపెన్ అవుతుంది. సేమ్ యాజ్ యూజువల్ ఇక్కడ సెలెక్ట్ క్లాస్ దగ్గర మనం క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ క్లాస్లో సెక్షన్ డిస్ప్లే అవుతుంది. సెక్షన్ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత విద్యార్థుల యొక్క నేమ్స్ డిస్ప్లే అవుతాయి. అటెండ్ అయిన విద్యార్థులకి మార్క్ చేస్తాము. అటెండ్ అవ్వని వాళ్ళకి రీజన్ సబ్మిట్ చేసి ఎండిఎం కూడా ఇవ్వడం జరుగుతుంది. సేమ్ యాజ్ యూజువల్గానే మనకి స్కూల్ అటెండెన్స్ యాప్లో ఇంతకుముందు ఎలా అయితే విద్యార్థుల యొక్క అటెండెన్స్ ఎండిఎంని మనం నమోదు చేసేవాళ్ళము, సేమ్ అదే ప్రాసెస్ మనకి ఈ యాప్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి కూడా అందరూ ఉపాధ్యాయులు వారి వారి పాఠశాలలో విద్యార్థుల యొక్క అటెండెన్స్ని లీప్ యాప్లో ఈ విధంగా నమోదు చేయాల్సి ఉంటుంది. నమోదు చేసిన తర్వాత కావాలంటే విద్యార్థుల యొక్క అటెండెన్స్ రిపోర్ట్ని ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్ అటెండెన్స్ రిపోర్ట్ ద్వారా చెక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇంకా ఈరోజు మనం అటెండెన్స్ నమోదు చేయలేదు కాబట్టి రిపోర్ట్ అనేది మనకి డిస్ప్లే అవ్వదన్నమాట. ఈ విధంగా కొత్తగా ఇష్యూ చేసినటువంటి లీప్ యాప్లో విద్యార్థుల యొక్క అటెండెన్స్ మనం ఆన్లైన్లో నమోదు చేయొచ్చు.